హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. ఇదేంటని చూస్తున్నానా, గోంగూర స్టోర్ చేసుకున్నానండి. సో అది ఎందుకనో చెప్తాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోంగూర రెండు చెట్లు ఉన్నాయండి, చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడు నేను చూపించేది అదేనండి, కోస్తున్నాను. అంటే ఆకు కూడా బాగుంది. నెక్స్ట్ అంటే అప్పటికే కొంచెం కోసేసానండి. సో కోసిన తర్వాత వీడియో తీసాను, అందుకే చెట్టు అలా ఉంది. సో వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఊరి నుంచి గోంగూర తీసుకొచ్చానండి. అంటే ఎక్కువ ఒక్కసారి మనం కుక్ చేసుకోలేం కదా, సో అందు గురించి ఏం చేశానంటే ఆకుని జస్ట్ శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక బెజ్జాల గిన్నె ఉంటుంది కదండి, సో అందులో వడేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాలనుకుంది, అంటే మనం రెగ్యులర్గా మనకు బయట దొరికేటప్పుడు మనం ఇలా చేసుకునే అవసరం లేదండి. అంటే మనకు కావాల్సిన కట్ట రెండు కట్టలు తెచ్చుకుంటాము. బట్ నేను ఎందుకు ఇలా చేశానంటే అమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుంచి అంటే మనం అంటే వెంట వెంటనే వెళ్ళాం కదండి, వచ్చినప్పుడే తెచ్చుకుంటాం కదా. సో నేను ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నానండి. బట్ అది ఒక్కసారిగా వండాలంటే అవ్వదు కదా. ఆకుపరంగా మనం స్టోర్ చేసుకుంటే వన్ వీక్ టు టెన్ డేస్కి మించి ఉండదు. బట్ ఇలా అయితే కనుక ఈజీగా త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. సో ఆకుని ఇలా మనం వడేసుకున్నాం కదండి. సో కొంచెం వాటర్లో ఉన్నా ఏం పర్వాలేదు. మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ తీసుకోండి. అంటే నేనైతే మ్యాక్సిమం అన్ని కర్రీస్కి కూడా వేరుశనగ నూనె వాడతానండి, ఎవరిష్టం వాళ్ళది. సో ఎవరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. మనం వడేసుకున్న గోంగూర ఉంది కదండి, అందులో కొంచెం వాటర్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదండి. సో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది వేడైన తర్వాత ఈ ఆకు మొత్తం అందులో వేసుకున్నానండి. సో అది బాగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సో వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకున్నాను. సో అంటే ఆయిల్లో కుక్ అవుతుంది కాబట్టి ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. అంటే ఉప్పు అలానే పసుపు వేయడం వల్ల అంటే ఆ ఫ్లేవర్ అనేది ఎప్పటికీ కూడా తగ్గదండి. చాలామంది జస్ట్ ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసి పెట్టేస్తారు. బట్ అలా కన్నా ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఫ్రెష్నెస్ ఉంటుందండి. అంటే మనం ఎన్ని రోజులకి వాడినా కూడా ఫ్రెష్గా మనం ఫ్రెష్గా ఆకు తెచ్చుకుంటే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. బయట చేసుకున్నా కూడా వన్ మంత్ ఖచ్చితంగా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే కనుక ఒక త్రీ మంత్స్ వరకు కూడా అసలు ఎటువంటి చేంజ్ లేకుండా ఉంటుందండి. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. అలా సిమ్లోనే పెట్టుకుంటూ అంటే ఆయిల్ అనేది బయటకు తేలే వరకు కూడా మనం మగ్గబెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది బయటికి రావాలి, అప్పుడే అది పూర్తిగా కుక్ అయినట్టండి. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలింది. సో పూర్తిగా కుక్ అయిపోయిందండి. అంటే ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారనుకోండి, మార్నింగ్ మనం వెంటనే ఏదన్నా కర్రీ చేయడానికి టైం లేకపోతే కనుక గోంగూర చేసేవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. సో టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇలా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. గాజు సీసాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర టైంకి అవైలబుల్గా లేదు. సో అందు గురించి నేను ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకోవడమేనండి, అంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలానే మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే, బాయ్ అండి.